ఏడాదికి రెండు మూడు సినిమాలతో సందడి చేస్తున్న ప్రభాస్ ప్రస్తుతం సడన్గా స్లో అవ్వడంతో ఒక సినిమా అయినా రిలీజ్ అయ్యే పరిస్థితి ఉందా అనే డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ఫైనల్గా ఓ గెస్ట్ రోల్ అయినా కన్ఫర్మ్ అయినా Darling full length movie chance ఉండదేమో అని ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. కానీ ఫైనల్గా డైలమాలో ఉన్న డైహార్డ్ ఫ్యాన్స్కు అదిరిపోయే అప్డేట్ ఇచ్చేసింది Darling team. Last year కల్కి two eight nine eight A D సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ప్రభాస్ ప్రజెంట్ ది రాజా సాబ్ ఫౌజీల్లో నటిస్తున్నారు. ఆ రెండు సినిమాలు ఏడాది ఆడియన్స్ ముందుకు తీసుకువస్తున్నారన్న టాక్ వినిపించింది. కానీ షూటింగ్స్ డీలే కావడంతో క్యాలెండర్లో ప్రభాస్ లేనట్టే అని ఫిక్స్ అయ్యారు ఫ్యాన్స్. కానీ లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం డార్లింగ్ ఫ్యాన్స్లో జోష్ నింపేశారు. జూన్ ఇరవై ఏడవ తేదీన రిలీజ్ కావుతున్న కన్నప్ప సినిమాలో గెస్ట్ రోల్లో కనిపిస్తున్నారు డార్లింగ్. అదే సమయంలో మరో బిగ్ రిలీజ్ డేట్ కన్ఫర్మ్ చేసేశారు చిత్రబృందం. చాలా కాలం తర్వాత ప్రభాస్ చేస్తున్న కామెడీ ఎంటర్టైనర్ the రాజా సాబ్ను డిసెంబర్ ఐదవ తేదీన రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. Already shooting, post production works final స్టేజ్కు వచ్చేయడంతో రిలీజ్ డేట్ మీద దృష్టి పెట్టేసింది చిత్రబృందం. అన్నట్లుగానే డిసెంబర్ ఐదవ తేదీన ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ పోస్టర్ రూపంలో తెలియజేశారు. దసరా సీజన్లో టఫ్ ఫైట్ ఉంటుంది కాబట్టి డిసెంబర్లో డేట్ లాక్ చేయాలని భావిస్తున్నారు. పుష్ప, పుష్ప టూలు కూడా రిలీజ్ అయిన డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే ది రాజాసాబ్ను రిలీజ్ చేసేందుకు ముహూర్తం ఫిక్స్ చేసినట్లు ఆలోచనలో పడ్డారు డార్లింగ్ టీం. ప్రస్తుతం ప్రభాస్ అను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాను మూడు వందల యాభై కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న ఈ మూవీని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, సంజయ్ దత్, రిద్ధి కుమార్ వంటి స్టార్ యాక్టర్స్ ఈ సినిమాలో నటిస్తున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్న విషయం.